హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం వచ్చేసి హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్నటువంటి ఏబీ టెక్స్టైల్లో ఉన్నాము. ఇక వీళ్ళ షాప్లో ఏంటంటే మనకి లైనింగ్స్ కానీ, బ్లౌజ్ పీసెస్ కానీ, తాన్లలో మెటీరియల్ కావాలి అన్నా కూడా, ఈవెన్ ఫాల్స్ కావచ్చు, పెట్టికోట్స్ కావచ్చు, ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా హోల్సేల్లో ఇస్తారు. కంప్లీట్గా హోల్సేల్ షాప్ అన్నమాట. సో ఎవరైనా ఇలాంటి business చేస్తున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. మీకు ఆన్లైన్లో కూడా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు. మినిమం బిల్ వచ్చేసి ఆన్లైన్లో తీసుకోవాలంటే 5000 రూపీస్ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇక్కడ ఏది తీసుకున్నా కూడా మనం సెట్ వైజ్గా తీసుకోవాలండి. లైక్ ఫాల్స్ ఉంటాయి అనుకోండి, ఒక 12 పీసెస్ అట్లా ఉంటాయి. మీకు పెట్టికోట్స్ కూడా అంతే, 20 పీసెస్ కానీ 10 పీసెస్ కానీ బండిల్స్ లాగా ఉంటాయి. సింగిల్ సింగిల్ 2 పీసెస్ అట్లా అయితే ఇవ్వరు. అండ్ 8 రూపీస్ నుంచి కూడా ఇక్కడ మనకి స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట. అంటే పెట్టుబడులకి అట్లా యూజ్ చేస్తారు కదా, అలాంటి కలెక్షన్ దగ్గర నుంచి మంచిగా హై క్వాలిటీ మెటీరియల్ వరకు, లైక్ మగ్గం వర్క్ మెటీరియల్ వరకు కూడా అలా యూజ్ చేసేటువంటి క్లాత్స్ కూడా అన్ని ఇక్కడ తీసేసుకోవచ్చు. బొటిక్స్ వాళ్ళకి, స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అండ్ వీడియో మొత్తం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. కలెక్షన్ చాలా చాలా బాగుండబోతుంది. ఇంకా మీకు ఫర్దర్గా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
Hello friends, my shop is AB Textile. My shop location ఉంది మదీనా సర్కిల్. మదీనా సర్కిల్ కంటే రైట్ సైడ్లో షాదాబ్ హోటల్ ఉంది. షాదాబ్ హోటల్ పక్కనే మీకు భారత్ పెట్రోల్ పంప్ ఉంది. భారత్ పెట్రోల్ పంప్ కాడ వచ్చి నిలబడి మీరు కాల్ చేస్తే కూడా నేను బాబుకి పంపిస్తా. లేకుంటే భారత్ పెట్రోల్ పంప్ అపోజిట్ గల్లీలో వచ్చినాక పైన ఫస్ట్ ఫ్లోర్ మీద మా షాప్ ఉంది. మా షాప్ పేరు ఉంది ABTEXTILES. మీకు మా షాప్లో దొరికేది ఐటమ్స్ అన్నీ ఫస్ట్ ఇంట్రొడక్షన్ చేస్తున్నా మీకు. First lining fall, sari petticoat, blouse pieces, పెట్టడానికి బ్లౌజ్ పీసెస్ ఇట్లా అన్ని రకాలు దొరుకుతాయి మీకు. దాని తర్వాత hosiery items, turkey towels, cotton towels, bras, panties, banian, drawers, hosiery items అన్ని ఎవ్రీథింగ్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మా దగ్గర. దాని తర్వాత రెడీమేడ్ కిడ్స్ వేర్ ఐటమ్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది. కిడ్స్ వేర్ ఐటమ్ 0 సైజ్ నుంచి మీకు XXL దాకా సైజ్ అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర. స్టార్టింగ్ బాండ్స్ పిల్లలకు మీరు తీసుకుంటే 35 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. పెద్ద సైజ్ మీకు 14-15 ఇయర్స్ పిల్లల వరకు మీకు 400-600 రేంజ్ వరకు మా దగ్గర అవైలబుల్ ఉంది. బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరివి ఉంది మా దగ్గర. ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు. స్టార్టింగ్ బ్లౌజ్ పీస్లా మామూలు పెట్టడానికి ఇట్లా అవసరం పడతాయి. ఇది ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా. ఇవి బ్లౌజ్ పీస్. ఇది బాడీ లైన్. ఇది మామూలు ఒక చీర మీద పెట్టడానికి ఇట్లా ఏమైనా పనికి అయితే 25 పీస్ బండలు ఉంటాయి. ఇది 25 కలర్స్ ఉంటాయి మీకు. మామూలు జాకెట్ పీస్ మీకు ఒక పీస్ వచ్చి 8 రూపాయలు పడుతుంది. 8 రూపాయలు ఒకటి మామూలు పెట్టడానికి ఇట్లా అవసరం పడుతుంది.
ఓకే.
దాని తర్వాత ఇందులో మీకు ఇంకా కొంచెం మంచి రకాలు ఉంది. దీంట్లో ఇంకొక 12 రూపాయల ఐటమ్ కూడా ఉంది. ఇప్పుడు స్టాక్ లేదు, రేపు ఎల్లుండి వచ్చేస్తే మాల్ 12 రూపాయలు, 8 రూపాయలు, 12 రూపాయలు. దాని తర్వాత ఇంకా కొంచెం మంచి తీసుకుంటే ఇది 15 రూపాయలు ఉంది. ఇది 15 రూపాయలు. ఇది 8 రూపాయల కంటే మంచిగా ఉంటాయి. బట్ట కూడా పెద్దగా ఉంటుంది, సైజ్ కూడా పెద్దగా ఉంటుంది, ఇది బట్ట కూడా బాగుంటుంది, ఇది థిక్నెస్ ఉంటుంది, క్వాలిటీ.
ఓకే.
ఇది 15 రూపాయలు. దాని తర్వాత ఇందులో మీకు ఇది 10 పీస్ మిలీనియం, 10 పీస్. ఇది మొత్తం మీకు మిలీనియంలో 5 రకాలు వస్తాయి. ఇందులో 16 రూపాయలు వస్తాయి, 17 రూపాయలు వస్తాయి, అన్ని రకాలు వస్తాయి మార్కెట్లో కూడా. మా దగ్గర ఇది మారుధర్ మిలీనియం పేరు వస్తాయి. మారుధర్ మిలీనియం నంబర్ 1 బ్రాండెడ్ ఉండే మీకు 19 రూపాయలు ఒకటి, 19 రూపీస్ 10 పీస్ బండల్ వస్తాయి, 10 కలర్స్ వస్తాయండి. ఇది మీరు మామూలు పట్టించుకోనికి కూడా వస్తాయి, జాకెట్ లైనింగ్ కూడా పనికి అయితే ఇవి. ఇది దాని తర్వాత ఇందులో కాటన్ సిల్క్ ఐటమ్ ఉంది. ఇది పాటూరు పట్టు ఐటమ్. ఇది ఈచ్ పీస్ మీకు 16 రూపాయలు పడతాయి.
ఓకే.
16 రూపాయలు ఒకటి. ఇది 25 పీస్ బండల్ ఉంటే 25 కలర్స్ ఉంటాయి. ఇది మొబైల్ ఫోన్ ఉంటాయి. ఇది దాని తర్వాత మీకు ఇందులో లైనింగ్ చూపిస్తున్నా. స్టార్టింగ్ ప్రైస్ ఉంది లైనింగ్ BDR కంపెనీలో ఉంది. ఇది 80 సెంటీమీటర్ పక్కా ఉంటాయి. దీంట్లో 70 సెంటీమీటర్, 65 సెంటీమీటర్ తీసుకుంటే మీకు 14 రూపాయలు, 15 రూపాయలు, 13 రూపాయలు వస్తాయి. ఇది BDRలో 80 పాయింట్ పక్కా ఉంటాయి మీకు. 80 పాయింట్ పక్కా ఉంటే క్వాలిటీ కొంచెం మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇది ఈచ్ మీకు 15 రూపాయలు పడతాయి, 15 రూపాయలు ఒకటి. దాని తర్వాత ఇందులో original Swastik Femina, original Swastik Femina వచ్చి మీకు 21 రూపాయలు పడుతుంది. ఇది ఇలా డూప్లికేట్ కూడా వస్తున్నాయి స్వాస్తిక్ ఫెమినా. ఇది నమస్కారం లోగో చూడాలి దాని మీద. ఒరిజినల్ కి నమస్కారం లోగో వస్తే డూప్లికేట్ కి నమస్కారం లోగో రాదు. ఓన్లీ ఖాళీ ఫెమినా స్వాస్తిక్ ఫెమినా రాసి ఉంటాయి అట్లా. అది డూప్లికేట్ ఉంటుంది. 20 రూపాయలు, 19 రూపాయలు ఆటన అట్లా దొరుకుతాయి. ఇది 21 రూపాయలు మీకు నంబర్ 1 ఉంది, ఒరిజినల్ ఉంది ఇది మీకు. దాని తర్వాత ఇందులో రోజ్ బ్యూటీ కంపెనీలో ఉంది. ఇది రోజ్ బ్యూటీ. ఇది ఇందాక చూపించిన కంటే కొంచెం బట్ట చిక్కగా ఉంటుంది, క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఇది కూడా 80 సెంటీమీటర్ అనేది. 80 సెంటీమీటర్ 23 రూపాయలు పడతాయి మీకు, 23 రూపాయలు, 23 రూపీస్ ఈచ్ పడతాయి ఇది.
ఈచ్.
ఇప్పుడు దాని తర్వాత 80 సెంటీమీటర్ అయిపోయినా ఇది 1 మీటర్ చూపిస్తున్నా మీకు. ఇందాక 80 సెంటీమీటర్ల నమస్కారంలో స్వాస్తిక్ ఫెమినా చూపించిన కదా, ఇది Swastik Femina 1 metre quality 100 centimetre ఉంటుంది. 50 పీస్ బండలు ఉంటాయి. ఇందులో ఏ చార్ట్ బి చార్ట్ వస్తాయి మీకు.
ఆహా.
100 కలర్ చార్ట్ వస్తాయి. ఏ చార్ట్లో 50 కలర్స్ ఉంటాయి, బి చార్ట్లో 50 కలర్స్ ఉంటాయి. ఇది ఏ చార్ట్లో కలర్స్ ఉంది. మీరు షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే ఏ చార్ట్ కూడా చూపిస్తారు, బి చార్ట్ కూడా చూపిస్తారు మీకు. రేట్ వచ్చి మీకు 27 రూపాయలు ఒకటి, 27 రూపీస్ ఈచ్ పడతాయి.
ఓకే.
ఇది మా దగ్గర మినిమం ఆర్డర్ మీరు ఆన్లైన్లో చేస్తే 5000 రూపీస్ మినిమం 5000కి మాల్ పంపిస్తా. ఒకటి రెండు కట్టలు కావాలంటే ఇక్కడ లోకల్లో కావాలంటే ర్యాపిడో బుక్ చేసి పంపిస్తాం. కానీ డిస్టిక్కి పంపించాలంటే మినిమం 5000 ఆర్డర్ కంపల్సరీ చేయాలి మీరు.
ఓకే. లోకల్ అయితే ఒక సెట్ సెట్ అయినా పంపిస్తాం.
లోకల్ అయితే ఒక్కొక్క సెట్ సెట్ కూడా పంపిస్తాం మీకు, నో ప్రాబ్లం. ఇక్కడ ర్యాపిడో బుక్ చేస్తే ర్యాపిడో లొకేషన్ మీరు సెండ్ చేయాలి. ర్యాపిడో పైసలు మీరే కట్టాలి, కస్టమరే కట్టాలి. నాది ఇక్కడికి వెళ్ళి పంపించడానికి ఏం పైసలు నేను పెట్టలేం, కస్టమర్ ఉంటుంది చార్జెస్ అది. ఇది దాని తర్వాత 1 మీటర్ లైనింగ్లో ఇది కూడా మీకు రోజ్ బ్యూటీ ఇప్పుడు 80 సెంటీమీటర్ చూపించిన ఇందులో 23 రూపాయలు. ఇది 1 మీటర్ ఉన్నాయి మీకు 30 రూపాయలు, 30 రూపీస్ ఈచ్ 1 మీటర్. ఇలా మీకు మల్టీ కలర్స్ కావాలంటే మల్టీ కలర్స్ కూడా ఉంది. ఇట్లాంటి సపరేట్ కలర్కి 5 పీస్ కావాలంటే కూడా మీకు నీ ఇష్టమైన కలర్ తీసుకోండి. ఇందులో ఇలా 50 పీస్ కట్టలకి వెళ్ళి మీకు 2 పీస్ కావాలంటే కూడా తీసుకోవచ్చు, 2 కలర్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు మీరు.
ఓకే.
2 కలర్స్ కావాలంటే గ్రే కలర్, పింక్ కలర్, ఏదైనా ఒక కలర్ కావాలంటే బండలకి వెళ్ళి మీరు తీసుకోవచ్చు, పర్వాలేదు. మీకు ఈచ్ పడితే 30 రూపాయలు ఒకటి ఇది. ఇది దాని తర్వాత మీకు లక్ష్మీ పాలిస్టర్ ఉంది.
లక్ష్మీ పాలిస్టర్. ఈ లక్ష్మీ పాలిస్టర్లో 23 రూపాయలు ఉంది, 24 రూపాయలు ఉంది మొత్తం మార్కెట్లో. మీకు మా దగ్గర వచ్చి 26 రూపాయలు 80 సెంటీమీటర్. దీంట్లో మీకు 1 మీటర్ కావాలంటే వీడియో ఉన్నాయి కాబట్టి ఖాళీ రేట్ మీకు చెప్తున్నా. మీరు షాప్కి వస్తే 80 1 మీటర్ రెండు చూపిస్తాం మీకు. ఇది 80 సెంటీమీటర్ 26 రూపాయలు ఉంది. 1 మీటర్ తీసుకుంటే 38 రూపాయలు ఉంది మీకు. 26 రూపాయలు 80 సెంటీమీటర్, 1 మీటర్ తీసుకుంటే 38 రూపాయలు పడుతుంది. ఇది లక్ష్మీ పాలిస్టర్ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు 2x2 blouse pieces చూపిస్తున్నా, అన్ని 2x2 jacket pieces చూపిస్తున్నా మీకు. స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నా. ఇది మఫత్లాల్ సోనాలి, మఫత్లాల్ ఫ్యాబ్రిక్ అని వస్తాయి సోనాలి. ఇది 30 పీస్ బండల్ ఉంటాయి. దీంట్లో కూడా మీకు ABCD 4 చార్ట్లు వస్తాయి ఇందులో. ఇది 120 కలర్స్ వస్తాయి బండల, 120 కలర్స్ వస్తాయి. ఇలా ఏ చార్ట్ చూపిస్తున్నా, మీరు షాప్కి విజిట్ చేయండి, అన్ని రకాలు చూపిస్తాం మీకు. Mafatlal fabric Sonali company 80 centimetre only 36 రూపాయలు.
ఆహా, ఓకే,
జాకెట్ పీస్ పట్టించుకోనికి వస్తాయి, లైనింగ్ కూడా యూజ్ చేసుకో, జాకెట్ పీస్ ఇట్లా యూజ్ చేసుకో, దీనికి యూజ్ చేసుకోవచ్చు మీరు.
బాగుంది.
36 రూపాయలు పడతాయి మీకు 80 సెంటీమీటర్. దాంట్లో 1 మీటర్ కూడా ఉంది. ఇప్పుడు 80 చూపించిన తర్వాత 1 మీటర్ కూడా అన్ని రకాలు చూపిస్తాం మీకు. ఇది కొనరేషన్ కంపెనీ ఉంది, కొనరేషన్ ఎం యోగేష్ కొనరేషన్. ఇట్లాంటి బ్రాండెడ్ కంపెనీ పేరు కూడా వస్తాయి మా దగ్గర. కంపెనీ పేరు కూడా రాసి ఉంటుంది దాని మీద. ఈ పేర్స్ డూప్లికేట్ కి కూడా వస్తాయి. ఇది కంపెనీ పేరు చూస్తే మీకు అర్థమైపోతే ఒరిజినల్ ఉంది, డూప్లికేట్ ఉంది. ఇది ఈచ్ మీకు 43 రూపీస్ పడతాయి. కొనరేషన్ కంపెనీ ఈచ్ 43 రూపాయలు ఒకటి, 80 సెంటీమీటర్. దాని తర్వాత ఇది గౌరీ. ఈ గౌరీ నేను చూపిస్తున్న డూప్లికేట్ ఉంది. ఇది ఈ గౌరీ డూప్లికేట్ ఉంది మీకు 43 రూపాయలు పడతాయి. 80 సెంటీమీటర్ 43 రూపాయలు పడతాయి. 43 రూపీస్ ఈచ్ పడతాయి. 50 పీస్ కట్ట ఉంటాయి, 50 కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా. ఇది మామూలు మీకు పెట్టడానికి కూడా నడుస్తాయి, అమ్మడానికి కూడా నడుస్తాయి. దీనికి నేను తీసుకోవచ్చు మీరు సేలింగ్ కోసం. మీకు మంచిగా సేలింగ్ అయితే కంప్లైంట్ గిట్లా కలర్ గిట్లా ఫుల్ గ్యారంటీ ఉంటాయి, నో కంప్లైంట్ ఉంది. ఇది చాలా బాగుంది ఇది కూడా. ఇప్పుడు చూపిస్తున్నా ఇది చూడండి, ఇది ఒరిజినల్ గౌరీ, సుబ్బలక్ష్మి కంపెనీది ఒరిజినల్ గౌరీ.
ఆహా,
ఒరిజినల్ గౌరీకి ఇట్లా మీకు కంపెనీ పేరు వస్తాయి, అన్ని వస్తాయి. కలర్ చార్ట్ కూడా తేడా వస్తాయి మీకు. కలర్ చార్ట్ ఇందులో లోకల్ దాంట్లో మీకు కొంచెం డల్ కలర్ వస్తాయి, ఇది మంచి దాంట్లో మీకు అన్ని రన్నింగ్ కలర్ వస్తాయి ఇందులో. ఇది ఈచ్ పడితే మీకు 53, 53 రూపాయలు ఒకటి.
ఓకే,
80 సెంటీమీటర్ పడితే 53 రూపాయలు ఒకటి. దాని తర్వాత ఇందులో అరవింద్ కంపెనీలో ఉంది, అరవింద్లో కూడా చూపిస్తున్నా మీకు చూడండి, ఒరిజినల్ అరవింద్ కంపెనీది. ఇలా డూప్లికేట్ కంపెనీ కూడా వస్తే మీకు, కానీ ఇది ఒరిజినల్ అరవింద్ మిల్స్ ఇట్లా పేరు రాసి ఉంటాయి దాని మీద, ఒరిజినల్ అరవింద్ మిల్స్.
ఓకే,
ఇది కూడా సేమ్ మీకు 53 రూపాయలకి వస్తాయి. ఇది కూడా సేమ్ 53 రూపాయలకి వస్తాయి. 50 పీస్ బండల్, 50 కలర్స్. ఇందులో కూడా మీకు ఏ చార్ట్ బి చార్ట్ అని వస్తాయి. ఇందులో కూడా అన్ని ప్రతి ఐటెంలో 100 కలర్ చార్ట్ ఉంటుంది. 100 కలర్ చార్ట్లో మీకు షాప్కి వస్తే చూపిస్తాం, లేకుంటే ఆన్లైన్లో పంపించమంటే కూడా పంపిస్తాం. మీరు ఆన్లైన్లో ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తాం. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది మా దగ్గర, వీడియో కాల్ కూడా చేస్తాం మీకు. వీడియో కాల్ మీద కూడా చూపిస్తాం అన్ని రేట్స్ గిట్లా, అన్ని రేట్తో సహా కూడా ఫొటోస్ పంపిస్తాం మీకు. ఇది కూడా 53 రూపాయలు పడతాయి మీకు, 53 80 సెంటీమీటర్. ఇందాక చూపించిన మీకు అన్ని 80 సెంటీమీటర్ చూపించిన, ఇప్పుడు చూపిస్తున్న 1 మీటర్ క్వాలిటీ, అన్ని 1 మీటర్ చూపిస్తున్నా మీకు.
ఇది సోనాలి కంపెనీ మఫత్లాల్ ఫ్యాబ్రిక్, ఇందాక 80 సెంటీమీటర్ చూపించిన 36 రూపీస్. ఇది ఓన్లీ మీకు 1 మీటర్ క్వాలిటీ 45 రూపీస్, ఓన్లీ 45 రూపాయలు ఒకటి 1 మీటర్లో, ఓన్లీ 45 రూపాయలు. 1 మీటర్ క్వాలిటీ ఉంటే ఇట్లా 1 మీటర్ రాశి ఉంటాయి మీకు. ఇందులో కూడా ఏ చార్ట్ బి చార్ట్ వస్తాయి, 50 పీస్ కట్ట ఉంటుంది, 50 కలర్స్ ఉంటాయి అన్ని మీకు ఇందులో కూడా. ఇది కొన్ని వీడియోస్లో ఉన్నాయి కాబట్టి ఐటమ్ కొన్ని షార్ట్లీ షార్ట్లీ చూపిస్తున్నా, మీరు షాప్కి వస్తే ఇంకా రకాలు కూడా చూపిస్తాం మీకు. ఇది ఎం యోగేష్ కునరేషన్ కంపెనీలో 80 సెంటీమీటర్ చూపించిన, అందులో 1 మీటర్ కావాలంటే 1 మీటర్ కూడా అవైలబుల్గా ఉంది మా దగ్గర. మీకు 1 మీటర్ పడతాయి 52 రూపీస్, 52 రూపాయలు ఒకటి, 52. ఇందాక గౌరీ చూపించిన మీకు 80 సెంటీమీటర్ డూప్లికేట్, అది కూడా డూప్లికేట్ గౌరీలో కూడా తీసుకుంటే మీకు ఇది తీసుకుంటే 55, 55 రూపాయలు 1 మీటర్ క్వాలిటీ. 80లో కూడా అవైలబుల్ ఉంది, 1 మీటర్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఏది క్వాలిటీ కావాలి చెప్పండి, రెండిట్లో కూడా పంపిస్తాం మీకు. ఇది ఈచ్ పడితే 55 రూపాయలు 1 మీటర్ క్వాలిటీ. ఇప్పుడు జరీనా, ఇది చాలా బాగుంది జరీనా, రేట్ కూడా చాలా తక్కువగా ఉంది. ఇది మొత్తం మార్కెట్లో జరీనా మీకు 68-70 రూపీస్ నడుస్తుంది. నేను మీకు వచ్చి 65 రూపీస్ ఓన్లీ, 65 రూపాయలు ఒకటి 1 మీటర్ క్వాలిటీ. కలర్ గిట్లా చాలా బాగుంది, కలర్ చార్ట్ కూడా full best of best colour chart ఉంది, ఫాస్ట్ కలర్ ఉంది. 65 రూపాయలు ఒకటి 1 మీటర్ క్వాలిటీ. దాని తర్వాత ఇందులో గౌరీ, ఇప్పుడు ఒరిజినల్ గౌరీ చూపించిన కదా, ఒరిజినల్ గౌరీ ఇది కటావ్ గౌరీ అనే పేరు వస్తాయి. ఇట్లా కటావ్ గౌరీ అయితే ఒరిజినల్కి వస్తాయి. ఇట్లా కటావ్ గౌరీ ఒరిజినల్ మీకు 70 రూపాయలు పడతాయి, 70 rupees each original 1 metre quality 70 రూపాయలు. అందులో మీకు అరవింద్ తీసుకుంటే అరవింద్ కూడా ఉంది, సేమ్ 1 మీటర్ 80 చూపించిన అందులో 1 మీటర్ కూడా ఉంది, 1 మీటర్ కట్ ఉన్నాయి. ఇది ఒరిజినల్ అరవింద్ మిల్స్ మీకు 72 రూపీస్, 72 రూపాయలు ఒకటి, ఒక్క పీస్ 72 రూపాయలు పడతాయి 1 మీటర్ క్వాలిటీ.
ఓకే.
ఇది కూడా చీర ఫాల్ చూడండి మా దగ్గర, చీర ఫాల్ కూడా మా దగ్గర 3 వెరైటీస్ ఉంది మీకు. జంబో ఫాల్ చీర ఫాల్ కూడా మీకు 3 క్వాలిటీ ఉన్నాయి మా దగ్గర, 3-4 క్వాలిటీలు ఉన్నాయి. ఇది చీర ఫాల్లో లక్ష్మీ కంపెనీ ఉంది మీకు, లక్ష్మి. ఇది లక్ష్మీలో డూప్లికేట్ కంపెనీ ఉంది, డూప్లికేట్. ఇది మామూలు లోకల్ కంపెనీ ఉంది లక్ష్మీలో. ఇది మీకు 9 రూపాయలు పడతాయి ఒకటి.
ఓకే.
ఇందులో కాటన్ పాలిస్టర్ మిక్స్ ఉంటాయి, బట్టల కాటన్ పాలిస్టర్ మిక్స్ ఉంటాయి. సైజ్ కూడా చిన్నగా ఉంటాయి, 2 మీటర్ సైజ్ ఉంటుంది, రేట్ కూడా తక్కువ ఉంటాయి. ఎంఆర్పి కూడా మీకు 25 రూపాయలు వస్తాయి. ఇది 9 రూపాయలు ఒకటి పడతాయి. దాని తర్వాత ఇది లక్ష్మీలా ఒరిజినల్ లక్ష్మి ఉంది, ఎంఎన్ షా కంపెనీతో ఉంటాయి, branded item, MN Shah branded ఉంటాయి. కలర్ గిట్లా ఫుల్ గ్యారెంటీ ఉంటాయి, ప్యూర్ కాటన్ మాల్ ఉంటాయి. ఇది ఎంఆర్పి కూడా మీకు 30 రూపీస్ ఎంఆర్పి ఉంది. కటింగ్ కూడా 250 ఉంటుంది, 250 కటింగ్ కూడా ఉంటుంది మీకు. రేట్ 11 రూపాయలు ఒకటి, 132 రూపాయలకి డజన్ పడుతుంది మీకు, 132 రూపాయలకి డజన్. ఇది పాప్లిన్ ఫాల్ ఉంది, శారీ పెట్టికోట్ వస్తుంది చూడ, ఆ బట్ట ఉంటుంది. ఇది శారీ పెట్టికోట్ క్వాలిటీ ఉంటుంది పాప్లిన్ లో. ఇది ఈచ్ 12 రూపాయలు పడుతుంది మీకు. దానికి లేబుల్ గిట్లా ప్రింటింగ్ ఇట్లా ఏం రాదు, ప్లేన్ కే వస్తాయి ఇవి. కలర్స్ మీకు అన్ని ఉంటాయి, దగ్గర దగ్గర అన్ని మిక్సింగ్ కలర్స్ వస్తాయి మీకు. ఎన్ని డజన్ కావాలని మీరు షాప్కి వస్తే 2 డజన్ కూడా తీసుకోపోవచ్చు మీరు. లైనింగ్ లో కూడా ఒక బండల్ కావాలంటే తీసుకో, బ్లౌజ్ పీస్ లో ఒక బండల్ కావాలంటే తీసుకో, శారీ పెట్టికోట్లో 2-3 పీస్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. కానీ మినిమం ఆన్లైన్ లో అయితే మీకు 5000 రూపీస్ మినిమం ఆర్డర్ చేయాలి. కింద ఈ చూపించిన మీకు పాప్లిన్ ఫాల్ ఉంది కదా, ఇది 12 రూపాయలు ఒకటి పడితే మీకు అన్ని కలర్స్ కూడా స్టాక్ ఉంటుంది. ఫాల్లో ఇంకొకటి మీకు లక్ష్మీ కంపెనీలా జంబో ఫాల్ ఇందాక చూపించిన 4 ఇంచెస్ ఫాల్, అది 4 ఇంచెస్. ఇది ఏమో మీకు 6 ఇంచెస్ ఫాల్ ఉంది. ఇప్పుడు పట్టు చీరకు గద్వాల చీరల మీద బార్డర్ పెద్ద వస్తుంది కదా, దానికి మ్యాచ్ బార్డర్కి కొంచెం పెద్ద సైజ్ ఉండాలని 6 ఇంచెస్ ఫాల్ ఉన్నాయి. 6 ఇంచెస్ 6 ఇంచెస్ ఫాల్ ఉన్నాయి. ఇది ఈచ్ ఫాల్ పడితే మీకు 16 రూపాయలు ఒకటి, 192 రూపాయలు డజన్. 50 పీస్ కట్ట ఉంటే 50 కలర్స్ ఉంటాయి అన్ని. 800లో ఒక బండల్ వస్తాయి మీకు, 800కి బండలు వస్తాయి. ఇవి 50 పీస్ బండల్ 800కి వస్తాయి. ఇది ఇందాక చూపించిన మీకు లైనింగ్ చూపించిన, 2x2 jacket pieces చూపించిన, ఇప్పుడు ఫ్యాన్సీ బ్లౌజ్ పీస్ చూపిస్తున్నా మీకు. ఫ్యాన్సీలో ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని ఐటమ్స్ ఫ్యాన్సీలో ఉన్నాయి చూడండి మీరు. స్టార్టింగ్ రేట్ నుంచి చూపిస్తున్నా మీకు ఫ్యాన్సీలో మీకు. ఇది ఈచ్ పీస్ మీకు 45 రూపీస్ ఈచ్ పడుతుంది. ఇది 45 Rupees.
Okay.
Gift కోసం పెట్టడానికి కోసం మీరు చాలా నడుస్తుంది మాల్. ఈచ్ పీస్ 45 రూపీస్. దీంట్లో ఇంకొకటి 35 రూపీస్ ఐటమ్ కూడా ఉంది, అది కూడా మీరు షాప్కి విజిట్ చేయండి, అది కూడా చూపిస్తాము. ఇది 45 రూపాయలు ఒకటి, 1 మీటర్ క్వాలిటీ. దాని తర్వాత ఇందులో ఇంకా కొంచెం హెవీ రేంజ్లో తీసుకుంటే ఇట్లాంటి కలంకారీ ప్రింట్ అంటారు దానికి, ఇక్కత్ మోడల్ ప్రింట్ అంటారు, అన్ని రకాలు వస్తాయి ఇందులో. 25 పీస్ బండల్, 25 ప్రింట్, 25 కలర్స్ వస్తాయి. ఇది ఈచ్ పీస్ 60 రూపాయలు, 1 మీటర్ 60 రూపాయలు ఒకటి.
Okay.
దాని తర్వాత ఇందులో కొంచెం ఇంకా మంచి క్వాలిటీ మీరు తీసుకుంటే ప్రింటెడ్లోనే ఇంకా కొంచెం మంచి క్వాలిటీ కూడా ఉంది ప్రింటెడ్లో, దానికంటే హెవీ రేంజ్లో ఉంది. ఇది ఈచ్ 1 మీటర్ క్వాలిటీ మీకు 85 రూపాయలు పడతాయి, 85 రూపీస్ ఈచ్, 85 రూపాయలు 1 మీటర్ ఉంటుంది. దీంట్లో 80 సెంటీమీటర్ నడవదు, 1 మీటర్ ఖచ్చితంగా 1 మీటర్ ఉంటుంది. రేట్ 85 రూపాయలు. దాని తర్వాత అందులో ఇంకొక క్వాలిటీ ఉంది, ఇది సాహో కంపెనీది. ఇది కూడా 85 రూపాయలు పడితే మీకు 1 మీటర్ క్వాలిటీ ఉంటే పెద్ద పన్నా ఉంటే 1 మీటర్ 12 పీస్ బండల్ వస్తాయి. ఇందాక చూపించిన 25 పీస్ బండల్ 25 డిజైన్స్, ఇది 12 పీస్ బండల్ 12 డిజైన్స్ అన్ని అలగ్ అలగ్ మీకు Each piece.
Okay.
ఇది కూడా 85 రూపాయలు సేమ్. దాని తర్వాత ఇప్పుడు ఈ కొత్త మాల్ వచ్చినాయి, ఇందులో బ్యాగ్స్ మోడల్ చూడండి ఇంత బాగుంది. ఇది లపేట్ ఐటమ్ ఉంది, లపేట్ ఐటమ్ ఉంది. దాని మీద చికెన్ వర్క్ వస్తే మీకు ఇది చికెన్ వర్క్ అనిపిస్తుంది కదా, ఇది చికెన్ వర్క్ ఉంది, ఎంబ్రాయిడరీ ప్లస్ చికెన్ వర్క్ ఉంది. ఇది ఈచ్ పీస్ 80 రూపాయలు ఒకటి, 80 రూపీస్ ఈచ్ పడితే మీకు 1 మీటర్ క్వాలిటీ ఉంటే 25 పీస్ బండల్ ఉంటాయి, 25 కలర్స్ చార్ట్ చూడండి మీరు, కలర్ డిజైన్స్ కలిపి వస్తాయి ఇందులో. ఈచ్ పీస్ 80 రూపాయలు ఒకటి పడతాయి ఇది. దాని తర్వాత ఇది లాజరీ ఐటమ్ ఉంది, బనారస్లా నంబర్ 1 బనారస్లా ఉంది మీకు. ఈచ్ మీటర్ మీకు 75 రూపీస్ ఈచ్ పడతాయి. ఇది బనారస్లా ఒకటి చాలా బాగుంది, 1 మీటర్ 75 రూపీస్ ఈచ్ పడతాయి. ఇది బట్ట గిట్లా ఫుల్ గ్యారంటీ ఉన్నాయి. ఇందులో రకాలు మీరు షాప్కి వస్తే అన్ని చూపిస్తాం. ఇంకా మంచి మంచి వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉంది మా దగ్గర. ఇది దాని తర్వాత ఇందులో ఇంకొకటి, ఇది ఇందాక చూపించిన అన్ని 1 మీటర్. ఇది ఒకటే ఐటమ్ మీకు పెళ్లిళ్ళ గిట్లా పెట్టడానికి గిట్లా నడుస్తాయి, చాలా బాగుంది ఐటమ్. ఇది కూడా సేమ్ 80 సెంటీమీటర్ల కూడా సేమ్ ఐటమ్ ఉంది. సాహో ఇందాక చూపించాం కదా 85 రూపీస్, అలా 80 సెంటీమీటర్ ఉంది, ఇది 80 కట్ ఉంది. ఇది మీకు 68 రూపాయలు పడతాయి, 68 రూపీస్, 68 రూపాయలు ఒకటి. దాని తర్వాత ఇది లపేట్ ఐటమ్ ఉంది కదా ఇందాక చూపించిన 85 రూపీస్. అందులో ఇంకొక తక్కువ రేట్లో మీకు కావాలంటే తక్కువ రేట్లో కూడా ఉంది మీకు. ఇది 78 రూపీస్, 78 రూపాయలు ఒకటి పడుతుంది. 10 పీస్ బండల్ ఉంటాయి, 10 కలర్స్ వస్తాయి ఇందులో. అది 20 పీస్ బండల్, 25 పీస్ బండల్ ఉంది, ఇది 10 పీస్ బండల్. కొన్ని కస్టమర్కి చిన్న షాప్ ఉంటే వాళ్ళకు 25 ఎక్కువ అయిపోతాయి, అందుకోసం 10 పీసెస్ ప్యాక్ కూడా చేపించిన నేను. ఇది తీసుకోపోతే మీరు ఇది కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. 80 రూపాయలు ఒకటి పడతాయి ఇది కూడా.
ఇది దాని తర్వాత మీకు కాటన్ లైనింగ్, పాలిస్టర్ లైనింగ్ అన్ని మా దగ్గర వెరైటీ ఉన్నాయి. మీరు చూడండి, స్టార్టింగ్ ఫస్ట్ పాలిస్టర్ చూపిస్తాం మీకు. ఇది పాలిస్టర్ లైనింగ్ ఉంది మీకు. ఈచ్ 15 రూపాయలు మీటర్ ఉన్నాయి, 15 రూపాయలు మీటర్. దాంట్లో కలర్స్ కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయి. మినిమం 70 to 80 colours available ఉంటాయి మా దగ్గర, 70 to 80 colours. ఇది 20 మీటర్ థాన్ వస్తాయి.
ఓకే.
ఇలాగెళ్ళి 10 10 మీటర్స్ కావాలంటే కూడా మీకు కట్ చేసి ఇస్తా. 20 20 మీటర్లకి వెళ్ళి 10 10 మీటర్ కావాలంటే కూడా ఇస్తా.
ఆహాహా.
కలర్ చార్ట్ కూడా మీకు ఫుల్ ఉంది, కలర్స్ కూడా. ఇప్పుడు పార్సల్ కూడా ఓపెన్ చేస్తున్నా, అలా జమాయించి మీకు షాప్కి వస్తే అన్ని కలర్ ఇచ్చిస్తాను ఇందులో.
ఓకే.
దాని తర్వాత ఇది మగ్గం వర్క్ బట్ట ఉంది, మగ్గం వర్క్. ఇప్పుడు మగ్గం వర్క్ చేపిస్తున్నా చూడు, నేనే మగ్గం వర్క్ చేపిస్తున్నా, ఇదే బట్ట మీద చేపిస్తున్నా వర్క్. ఈ బట్ట ఈచ్ మీటర్ మీకు 48 రూపీస్ పడుతుంది, 48 రూపాయలు మీటర్ మగ్గం వర్క్ది, 48 రూపాయలు మీటర్ పడుతుంది ఇది.
ఓకే. ఆహా.
దాని తర్వాత ఇందులో టిష్యూలో ఉంది, పైపింగ్ ఇట్లా నడుస్తుంది, అందరు జాకెట్ పీస్ కి కుట్టించుకునే నడుస్తుంది, ఏమైనా వర్క్ చేపించడానికి నడుస్తుంది. ఇది ఈచ్ పడితే మీకు 45 rupees metre, 45 rupees metre.
ఓ.
అది పట్టుది 48, 48 రూపాయలు, ఇది 45 రూపాయలు మీటర్. ఇది ఒరిజినల్. ఇది లైనింగ్ చూడండి, క్యామ్రిక్ లైనింగ్ మా దగ్గర. ఇప్పుడు చూడండి, ఇది హైటెక్ కంపెనీలో ఉంది మీకు.
ఓకే.
హైటెక్ పేరు వస్తాయి, గోల్డ్ కాయిన్ పేరు వస్తాయి, ఇలా రెండు పేరుతోటి వస్తాయి మా దగ్గర. ఎందుకంటే పేరు చేంజ్ చేసి తెప్పిస్తాం నేను కస్టమర్కి అర్థం కావాలని. ఇది ఈచ్ మీటర్ పడితే మీకు 27 రూపాయలు, 27 రూపీస్ మీటర్ పడుతుంది ఇది, 27 రూపీస్ మీటర్.
ఆహాహా.
ఇలా మీకు 70 to 80 colours available ఉంటాయి మా దగ్గర. 27 రూపాయలు పడతాయి. ఇది అరవింద్ చకోరి మా దగ్గర ఒరిజినల్ ఉన్నాయి. మొత్తం మార్కెట్లో డూప్లికేట్ ఐటమ్ కూడా దొరుకుతున్నాయి మీకు అరవింద్ చకోరి. ఇది అరవింద్ చకోరిలో ఇక్కడ మీకు చూడండి, అరవింద్ చకోరి ఇట్లా అరవింద్ ఫ్యాబ్టెక్స్ కంపెనీ పేరు రాపిచి ఉంటుంది, అరవింద్ చకోరి పేరుంది. ఒరిజినల్ మీకు ఓన్లీ 35 రూపాయలు మీటర్, 35 రూపీస్ మీటర్. దానికి కలర్స్ చూడండి మీరు, అన్ని కలర్స్ స్టాక్ చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయి కదా.
ఇక్కడ అన్నీ.
ఇంకా ఏ కలర్ కావాలని మీకు ఆ కలర్ మా దగ్గర అవైలబుల్ గా ఉంటుంది, స్టాక్ లో కూడా ఉంటుంది. ఫాల్ లో కూడా మా దగ్గర కలర్ చూడండి, ఇది ఫాల్ పార్సల్ ఉంది, ఫాల్ లో కూడా కలర్స్ ఉంది మీకు.
ఇది మొత్తం
పార్సల్ టు పార్సల్ కావాలంటే పార్సల్ టు పార్సల్ కూడా ఇచ్చిస్తాం మీకు. ఇది మగ్గం వర్క్ చూపిస్తున్నా ఇప్పుడు. మగ్గం వర్క్ చూడండి, మగ్గం వర్క్ లో స్టార్టింగ్ ప్రైస్ ఉంది మీకు 300 రూపీస్, ఓన్లీ 300 రూపీస్ మగ్గం వర్క్, ఓన్లీ 300 రూపీస్.
జస్ట్ 300 రూపీస్.
ఇట్లా బాడీకి వస్తాయి, హ్యాండ్స్కి వస్తాయి, నెక్ కలర్ వస్తాయి మీకు. ఓన్లీ 300 రూపీస్ మగ్గం వర్క్. ఇది వర్క్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఇది బ్లాక్ ఇట్లా ఏం కాదు, మీరు సంవత్సరం దాకా వేసుకుంటే బ్లాక్ కాదు ఇది ఐటమ్, మంచిగా ఉంటుంది ఐటమ్. ఇందులోనే మీకు హెవీ రేంజ్ లో కావాలంటే హెవీ రేంజ్ లో కూడా ఉంది. ఇది wholesale అమ్మడానికి కావాలంటే మీకు 650 పడతాయి, 650 రూపాయలు. అమ్మడానికి కావాలంటే 650 రూపాయలు పడితే మీకు 5 పీస్, 6 పీస్, 10 పీస్, 12 పీస్ ఇన్ని కావాలంటే కూడా అన్ని పంపిస్తాం మీకు, నో ప్రాబ్లం ఉంది. 650 రూపాయలు ఒకటి, 650 రూపీస్. ఇప్పుడు శారీ పేటీ కూడా చూపిస్తున్నా మీకు చూడండి. శారీ పేటీ కూడా స్టార్టింగ్ ప్రైస్ ఉంది మా దగ్గర ఓన్లీ 55 రూపీస్, 55 రూపాయలు ఒకటి.
Okay. Starting price.
sari పేటీ కూడా Starting price ఉంది 55 రూపాయలు. ఇది చిన్న సైజ్ ఉంటాయి మీకు, మీడియం సైజ్ పల్లెటూరులో నడుస్తాయి ఈ లంగాలు మీకు 55 రూపాయలు ఒకటి, 55 రూపీస్ ఈచ్ పడతాయి. 30 పీస్ బండలు ఉంటాయి, 30 కలర్స్ ఉంటాయి మీకు ఇందులో. మీరు షాప్కి వస్తే ఇళ్ళకెళ్ళి సగం కూడా తీసుకోపోవచ్చు. ఆన్లైన్లో తెప్పిస్తున్నా అంటే మినిమం బండల్ పంపిస్తాం మొత్తము.
ఓకే.
ఈ దాని తర్వాత మీకు ఇంకా కొంచెం మంచి క్వాలిటీలో ఉంది ఇది. ఇది మంచి క్వాలిటీ మీరు తీసుకుంటే 83 రూపీస్ పడతాయి, 83 రూపాయలు పడతాయి. ఇది 25 పీస్ బండల్ ఉంటే 25 కలర్స్ ఉంటాయి మీకు, మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది 83 రూపాయలు పడతాయి ఇది. దాని తర్వాత మీకు ఇందులో ఇంకా కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటే శారీ పెట్టి కూడా ఇది 90 రూపాయలు ఉంది, 90 రూపీస్ ఈచ్ పడతాయి ఇది, 90 రూపాయలు ఒకటి.
ఓకే.
దాని తర్వాత ఇందులో ఇంకా కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటే ఒరిజినల్ పాప్లిన్ ఉంది, ఫుల్ గ్యారంటీ బట్ట ఉంటాయి, కలర్ గిట్లా full guarantee, no mixing quality మా దగ్గర. నెంబర్ 1 కలర్ పోతే మాల్ రిటర్న్ గిరాకీ మీరు చెప్పి అమ్మేసాలి. ఏమైనా కలర్ పోతే మాల్ రిటర్న్ 95 రూపాయలు, 95 రూపాయలు. సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది మీకు. సైజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. సైజ్ కూడా చూడండి, సైజ్ కూడా చూడండి. సైజ్ పెద్ద 2 మీటర్ల లంగాలు ఉంటుంది, పెద్ద సైజ్ ఉంటుంది మీకు. ఈచ్ పీస్ 95 రూపాయలు మీటర్ పడతాయి, 95 రూపాయలు పీస్.
ఓకే.
అలానే మీకు జంబో కావాలంటే జంబో కూడా ఉంది మా దగ్గర, జంబో లంగాలు కూడా ఉంది. ఇగో ఇది 2.5, కొంచెం లావు వాళ్ళకు కూడా సరిపోతాయి మీకు. ఇది ఈచ్ 128, 128 రూపాయలు ఒకటి పడతాయి. ఇది హోల్సేల్ రేట్ ఉంది, ఇది 128 రూపాయల హోల్సేల్ సేల్స్ కోసం మినిమం 25 పీసెస్, ఆ రేట్లో మినిమం 25 పీసెస్ తీసుకోవాలి మీరు.
ఓకే.
సైజ్ కూడా పెద్దగా ఉంటాయి.
సో ఇట్లా అన్నమాట. చూసారు కదా ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. సో ఒకసారి మీకు మీరు షాప్కి వస్తే కనుక ఒక ఐడియా అంటూ వచ్చేస్తుందండి. ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.